ఆహా, 1 కాదు 2 కాదు ఏకంగా 10 సంవత్సరాలు తులా రాశి వారికి అఖండ రాజయోగం. మట్టిని పట్టుకున్న బంగారమే మహర్దశ పట్టబోతుంది. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఏకంగా 10 సంవత్సరాల పాటుగా అయితే అదృష్టం పట్టబోతుంది. ఈ సమయం నుండి తులారాశి వారికి మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అడుగుపెట్టిన ప్రతి రంగంలో కూడా కలిసి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఆర్థిక పరంగా చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో పూర్తిగా చెల్లించడం జరుగుతుంది. అంతటి అనుకూల ఫలితాలు అయితే తులారాశి వారు పొందబోతున్నారు. అలానే తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా కూడా ఈ సమయంలో విశేషమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో కొంతమంది వ్యక్తులు పెట్టుబడి పెట్టి మొత్తం వ్యవహారాన్ని పార్ట్నర్లకు అప్పగించడం జరుగుతుంది. అయితే కొంతమంది దానిని అనువుగా తీసుకొని మీకు అకౌంట్ల విషయంలో తప్పుడు సమాచారాన్ని చూపించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార వ్యవహారాల్లో మీరు కూడా అప్పుడప్పుడు పాలు పంచుకున్నట్లయితే ఇటువంటి సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి మాత్రం ఈ సమయంలో మీరు కనుక జాగ్రత్తగా లేనట్లయితే ఎంతో గొప్ప అవకాశాలు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు మాత్రం పార్ట్నర్ను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. నూతన పార్ట్నర్షిప్లకి ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. ఏవైనా నూతనంగా ఒప్పందాలు ఏర్పరచుకోవాలనుకున్న ఈ సమయంలో ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం తులారాశి వారికి ఈ సమయంలో ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రభుత్వం నుండి రావాల్సిన పర్మిషన్లు కానీ గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంజూరు అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
పరిశ్రమలు కోట్లకు పడగలెత్తే అవకాశం కనిపిస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో మీకు ఒప్పందాలు అనేవి ఏర్పడటం వల్ల మీ పరిశ్రమ యొక్క పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయ పరంగా పేరు ప్రఖ్యాతులు పొందడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో మాత్రం ఈ సమయంలో కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి చెరువుల విషయంలో ఒకేసారి అధిక పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అనేవి అందడం వల్ల ఆశించిన రీతిలో పంట కూడా దిగుమతి రావడం వల్ల ఏవైతే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో ఖచ్చితంగా తీరుస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం ఈ సమయంలో కొంచెం ఒత్తిడి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గడం వల్ల ప్రతి విషయంలో కూడా పూర్తి చేయగలరా లేదా అనే సందేహ భావంతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా తులారాశి వారికి అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగా అనుకూలిస్తాయి. ఇక ఈ తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా తులారాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు కొంచెం వెనక్కి వెళ్ళడం వల్ల ఆ పనులు వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన ఎవరైతే ఉద్యోగులు ఎంతో కాలంగా ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు మాత్రం శుభ ఫలితాలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫర్లకు సంబంధించి అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో తులారాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి కూడా తోబుట్టువుల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల మీ తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో తోబుట్టువుల మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోవడం వల్ల మళ్ళీ తోబుట్టువులతో యథావిధిగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారు అధిక సమయాన్ని కుటుంబానికి కేటాయించడం జరుగుతుంది. వీరు కుటుంబంపై ఎక్కువగా ఆశలు ఆసక్తి పెంచుకోవడం జరుగుతుంది. అలానే కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా వీరు తీసుకున్న నిర్ణయానికి కానీ వీరు చేసే పనులు కూడా గౌరవించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో శుభవార్తలే వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ వ్యవహారాల్లో అయితే బాధపడవలసిన అవసరం ఈ సమయంలో ఉండదు. మానసికంగా కూడా ఎంతో ప్రశాంతత అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టే అవకాశం, కొన్ని సమస్యలు అయితే పూర్తిగా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో శత్రువులు మీపై ప్రమాదం తీసుకువచ్చే అవకాశం కనిపిస్తుంది. శారీరక పరంగా మీకు హాని కలిగించే పనులు చేస్తారు. కాబట్టి శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. రాజకీయస్తులు ఈ సమయంలో రాజకీయ పరంగా చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆశించిన రీతిలో ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను అస్సలు నమ్మవద్దు. చాలామంది మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ మీ డబ్బును కానీ ఉపయోగించుకోవడం జరుగుతుంది. మీకు ఏదైనా అవసరం లేదా మీరు ఆపదల్లో ఉన్నప్పుడు వారెవ్వరూ కూడా మీపై తిరిగి చూడటం కానీ మీకు ఎటువంటి సహాయం కానీ చేయడం జరగదు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి వారిపై మీ యొక్క డబ్బును కానీ మీ యొక్క సమయాన్ని కానీ వృధా చేసుకోకండి. ఎక్కువగా మీరు మీ యొక్క కెరియర్ పైన, వృత్తిపైన దృష్టి పెట్టుకున్నట్లయితే ఎంతో ఆనందమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో శివుడి ఆరాధన, అలానే శివుణ్ణి అభిషేకించుకోవడం ద్వారా చక్కటి ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.